హాయ్ మామ, నేను ఈరోజైతే డ్రాగన్ కొడదాం అనుకుంటున్నాను. సోలో సోలో పెట్టాను. సోలోగా కొట్టగలనా లేదా అని చూస్తున్నా. అంటే కొన్ని వీడియోస్ చూశాను, వీడియోస్ బట్టి ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నా. ఎఫెక్ట్లు మాత్రం మామూలుగా లేవు మా, భలే ఉంది ఎఫెక్ట్ మామ. ఇది డ్రాగన్ దగ్గరికి వెళ్ళడానికి తెలియకపోతే వీడియో చేయమంటే చేస్తాను. అంటే ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ షార్ట్ వీడియో పెట్టేస్తాను. ఇప్పుడు నేను అది ఓపెన్ చేయగానే ఇట్లా వచ్చింది. స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత వచ్చేస్తుంది మామ ఆటోమేటిక్గా అది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఒకటి. కొంచెం వెళ్ళిన కొంచెం దూరం వెళ్ళిన తర్వాతకి ఇలా వస్తుంది, ఇలా మార్కు. అలా త్రీ పాయింట్స్ ఎన్నో ఉంటాయి. అవి దాని దగ్గరికి వెళ్ళంగానే ఇక ఇది వచ్చేసినట్టే. ఫస్ట్ టూ డేస్ నేను కన్ఫ్యూజ్ అయినా, తిరిగిన చోట తిరిగి తగ్గుతున్నా. చాలా ఈజీ మాకు కొట్టడం. ఆ డ్రాగన్ బూస్టర్స్ ఏవో అంటారు చూసారా, చిన్ని చిన్ని త్రీ సెకండ్స్ ఫిల్ అయిపోతాయి హెల్త్. అవి ఎం టూ ఫోర్ నైన్ ఒకటి లాంగ్ రేంజ్ ఏదైనా ఎం ఫోర్ కానీ ఆ రైన్ ఏదో ఒకటి స్కార్లు కానీ ఎం ఫోర్ కానీ పెట్టుకుంటే కొంచెం చాలా ఈజీ అవుతుంది. M two four nine four nine ఉంటే ఈజీ. ఇవి పగల కొట్టేసండి మా ముందే, తర్వాత డైరెక్ట్ వచ్చి ఆమె ఏరేసుకుంటామే. అప్పుడైనా తీసుకోవచ్చు, కాకపోతే మూమెంట్లో కొట్టాలి కదా. ఇది ఇలా ఆగకూడదు అసలు. దీనికి మెయిన్ పాయింట్ అలా ఏంటంటే ఆగకుండా ఉంటే అది ఏం చిన్న వన్ హెచ్పి కూడా అవజేయలేదు మంది. ఒకవేళ ఆగామా ఇక మొత్తం వన్ హెచ్పి కూడా లేకుండా కొట్టుద్ది. ఆ లైట్ బ్లూ కలర్ వాటిని కొట్టాలి, మామూలుగా ఉండదు. ఇక చచ్చింది ఈరోజు నా చేతిలో ఇది. నేనైతే కొడతాను అనుకోలేదు కానీ కొట్టేసిన. మూవ్ మూవ్ అవుతూ ఉంటే వన్ హెచ్పి కూడా అవచేయలేదు. అవచేసింది దారిలో రెండు సార్లు. జస్ట్ అలా జంప్ చేసుకుంటే మూవ్ అవుతే చాలు మా, ఈజీ కొట్టేయచ్చు. ప్రస్తుతానికి టెన్ హెచ్పి ఆఫ్ చేసిన అంతే. తా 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 మూవ్ అవుతూనే ఉండాలి మామ. అది కొట్టినా అది రిలీజ్ చేసినా చెప్పినా బ్లూ కలర్ వెళ్తుంది కదా ఐస్, కొట్టినా కొట్టపోయినా మూవ్ అవుతూనే ఉంటే మనకేమవుదు మ్యాక్సిమం. అయిపోయింది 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 కొట్టేసిన. ట్వంటీ పర్సెంట్ అయింది మామ అంతే. ఫస్ట్ అటు వింగ్స్ కొట్టేద్దాం అనుకున్నాను కానీ కొట్టలేకపోయాను. ఇది ఇవి వచ్చినప్పుడు ఎగిరాను, ఏం కాదు జస్ట్ మూవ్ అయితే చాలు. నేనైతే ఎగిరిన ఊరికే. ఇవి పండి అంటే డైరెక్ట్ డెడ్ ఏమో, సడన్గా వదులుతుందా యాభై. సోలోలో కొడుతున్నామా అసలుకి. లైవ్లో వేద్దాం అనుకున్నా కానీ సిగ్నల్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయినా. ఎట్లాగైనా కొట్టాలనుకున్నా. గ్లిచ్లు కూడా చేస్తున్నారు మామ. అదే గాల్లోకి ఎగిరే ఉన్నాయి చూసారా, గాల్లోకి ఎగిరి కొడుతున్నారు గ్లిచ్ ద్వారా. అమ్మో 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 హెల్త్ అయిపోయింది. గ్లిచ్ ద్వారా కొట్టే కన్నా ఇలా కొడితేనే బాగుంటుంది మామ. ఎందుకంటే అదొక టాస్క్లా తీసుకుంటే బాగుంది చక్కగా. గ్లిచ్ ద్వారా ట్రై చేయొచ్చు కానీ ఇలా కొడితేనే కదా భలే ఉండిద్ది అసలు. ఇప్పటిదాకా చూసారమ్మ కొడుతూనే ఉన్నది, ఇప్పటికి తోకూడింది అంతే. దీని అమ్మ జీవితం.
ఫిఫ్టీ పర్సెంట్ అయిందిలే. నీకు ఎగురు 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 ఆగకూడదు మామ, ఆగితే ఏం కాదు అసలుకి, వన్ హెచ్పి కూడా అవ్వదు. ఆగకుండా మూమెంట్ మూవ్ మూవ్ అవుతా కొట్టడమే. ట్రై చేయండి మీరు కూడా, చాలా ఈజీ, ఇంత ఈజీని అనుకుంటారు. అలా వచ్చినప్పుడు జస్ట్ ఎగరాలంతే. అవి ఉంటే త్రీ సెకండ్స్ డ్రాగన్ బూస్టర్స్ ఉంటే కనుక ఈజీ అయిపోతుంది. ఎందుకంటే త్రీ సెకండ్స్లో హెల్త్ అయిపోద్ది కదా, చక్కగా వేసేసుకొచ్చేవి. అవి కలెక్ట్ చేసుకురండి, త్రీ లిమిట్ అయ్యి అయిపోయింది అయిపోయింది. రెక్కలు ఇరిగి సావాలి అది. ఎం టూ ఫోర్ నైన్ ఉంటే ఈజీ మా అసలు దీన్ని కొట్టడం. అయిపోయింది. వింగ్స్ ఇరి చేసిన టూ డేస్ ట్రై చేసినా కానీ ఫస్ట్లో అర్థం కాలే ఎట్లా కొట్టాలో. మోదు కొట్టాలన్న తర్వాత ఇంకెంత ఈజీ అనుకున్నా. మామ ఒకవేళ ఇక్కడ దాకా వీడియో చూసుంటే కనుక ఒక్క లైక్ చేయండి మామ. ఇంకా నెక్స్ట్ అంటే ఫుల్ స్క్రీన్ వీడియోస్ చేస్తాను. అవి ఎలా అంటే కొంచెం కామెడీ కంటెంట్లో చేస్తాను, ఓన్లీ బీజిఎంఐకి సంబంధించి మంచి క్యారెక్టర్లు పెట్టి చేద్దాం అనుకుంటున్నా. ఒక్కసారి ఈ వీడియోకి లైక్స్ ఎక్కువ వస్తే కనుక అట్లీస్ట్ ఒక ఎయిటీ నైంటీ వచ్చినా చాలు మామ. ఎయిటీ నైంటీ ఎక్కువ, చాలా ఎక్కువ నా దానికి. కాకపోతే ఈ ఒక్క వీడియో కొట్టండి, నెక్స్ట్ నుంచి వీడియో బాగుంటే మాత్రమే లైక్ కొట్టండి. ఏంటంటే జస్ట్ కొంచెం లైక్స్ వస్తే చేద్దామని ఐడియా ఉంది అంతే. ఓన్లీ బీజిఎంఐ కొంచెం కొత్త కంటెంట్ లాగా కొట్టు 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 షార్ట్ ఫిలిమ్స్ ఎలాగో అలాగే ఇందులో చిన్న క్యారెక్టర్ వైజ్ చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం. సో వచ్చింది ఇది. ఇది పైకి వెళ్ళాము కూడా మామ, దీని పైకి వెళ్ళామంటే మళ్ళీ హెల్త్ వేసుకుని వస్తుంది. ఇది చచ్చినట్టు యాక్షన్ చేస్తుంది కానీ ఇది సావతి. ఇది ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఎగుతుంది చూడండి మా. ఇది మామూలు యాక్టింగ్ కాదు, ఇది ఆస్కర్ యాక్టింగ్. ఇది చూసారా చూసారా అది నా నెత్తి పైకి వస్తుంది. ఇది దొంగ మొక్కదాన. అదిగో ఎక్కడున్నావే? అయిపోయింది అయిపోయింది అయిపోయింది. మళ్ళీ బ్లూ కలర్ వచ్చిందని ఏం అవసరం లేదు. ఆ పైన బ్లడ్ తగ్గిపోతుంది కాబట్టి ఏం కంగారు పడవసరం లేదు, అయిపోయినట్టే. ఇంకొక టెన్ పర్సెంట్ మా అయిపోద్ది. చాలా టైం పట్టుద్ది మా, మినిమం సెవెన్ మినిట్స్ సోలో అయితే. స్క్వాడ్ ఉంటే కనుక ఒక three minutes confirm, three minutes. ప్లేయర్స్ని arena చూసుకుంటూ ఉండండి మామ, ఎందుకంటే డ్రాగన్ కన్నా ఎనిమిస్ డేంజర్ ఏమో వచ్చి కొట్టిపారు దొబ్బుతున్నారు లాస్ట్లో. ఇదన్నా కొంచెం కనికరం చూపిస్తుంది. ఎనిమిస్ దొంగన కొడుకులు సడన్గా వచ్చి కొట్టేస్తున్నారు. లాస్ట్ మినిట్లో వచ్చారంటే మొత్తం స్కామ్ అయిపోయింది మనకి. ఎరీనాలో చూసుకుంటూ ఉండండి ప్లేయర్స్ని. వచ్చింది వచ్చింది వచ్చింది, అయిపోయింది. కింద దిగిపోద్ది, ఇంకా అయిపోద్ది దీని. నేనైతే స్కార్లతో కొట్టిన స్కిన్ కోసం, కిల్ మెసేజ్ కోసం.
కొట్టేసిన కొట్టేసిన కొట్టేసిన. మళ్ళీ నేను కొట్టలేదు అనుకుంటారేమో అని నేను కిల్ మెసేజ్ కోసం దీన్ని దాంతోనే కొట్టిన. చూసి వస్తా చూడండి. వచ్చింది. ఏంటిది ఇంకెంత ఉంది? ఇదిగో మామూలుగా ఉండదు. ఫ్రాస్ట్ బోర్న్ డ్రాగన్ అంటే ఏంటో, ఫ్రాస్ట్ బోర్న్ డ్రాగన్ వచ్చింది, మామూలుగా ఉండదు. ఇమోట్లేద్దాం, ఇయ్యో ఇమోటి ఇమోటి వేద్దాం. చింపి చింపి చింపెక్ చింపెక్ చింపెక్. అమ్మ మొత్తం కొట్టేసిన, మా కొట్టలేను అనుకున్నాను. నిన్న ఛాలెంజ్ వచ్చింది కానీ నేను కొట్టలేకపోయినా. ఇవాళ ట్రై చేసిన, ఎట్లయినా కొట్టాలనుకుని కొట్టినా, చచ్చింది. పాండు మా లూట్ చూద్దాం. నలుగురికి కన్ఫర్మ్ సరిపోతాయి మా. కొంచెం అంటే రీకాల్ కార్డ్స్ నాలుగు ఉన్నాయి, స్నైపర్స్ కొన్ని ఉన్నాయి, సరిపోద్ది కన్ఫర్మ్గా నలుగురికి అయితే. మంచి లూటే ఇచ్చాడు వీడు. లూట్ కోసం కాదు కానీ ఇది ఒక టార్గెట్, ఒక టాస్క్ లాగా ఆడతాకైతే బాగుంటుంది మామ. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మామ.